అమ్మా, ఈ బాలుడే మస్తున్నాయి కదనే.
మస్తు ఏడున్నాయిరా, 50 ఉన్నాయి బాళ్ళు.
అయ్యో అమ్మా, నేను కౌంట్ అంటలేనే, మంచిగానే అంటున్నా.
మంచిగా ఉంటే ఇప్పుడు ఇవి ఆర్డర్ పెట్టురా, నేను మాత్రం ఇయ్యా.
అబ్బీ అమ్మా, ఊకే సాయంత్రం బయటికి పోయి ఆడుకోకపోతే అయితేలే, ఇంట్లో ఆడుకుంటే ఇయ్యే.
సరేరా, నువ్వు ఇంట్లో ఆడుకుంటా అంటే నేను బాల్ ఆర్డర్ పెట్టనా? సరే. అరే చిన్ను, దీంట్లో 50 ఉన్నాయి. ఇగో దీని కింద దాంట్లో ఇంకా బాగున్నాయిరా, ఇది ఆర్డర్ పెడతా సరేనా?
సరే అమ్మా.
సరే.
టైం ఎంతనే? ఎన్నింటిలోకి వస్తాయి?
గంట వరకు వస్తాయిరా.
గంట వరకు అయితే ఆర్డర్ పెట్టకనా?
ఇంకేం?
గంటలో కలర్ కలర్ బాక్స్ వస్తాయి.
హలో వరుణ్ సాయా, కొరియర్ వచ్చింది మన అదే హనుమాన్ల గుడి కాడున్నా, ఏడికి రమ్మంటారు? ఏంటిది ముంగట సంధి? ఉంది ఉంది ఉంది, రమ్మంటారు అటు లోపడిగా. వస్తున్నా, రెడీ ఉండు. ఓకే. అతునా అతునా అతునా.
నా బాల్ చేస్తున్నాయి, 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 నా బాల్ చేస్తున్నాయి.
అమ్మ ఓటీపీ చెప్పులి.
సరే, ఒక్క నిమిషం. 1002.
ఓకే, 1002. ఓకే, ఇంగో.
నా బాల్ వచ్చినాయి, నా బాల్ వచ్చినాయి, నా బాల్ వచ్చినాయి, నా బాల్ వచ్చినాయి.
ఓ అక్క, ఒక నిమిషం ఆగరా.
ఏంటిదన్నా?
అమ్మ, గీ దుకాణం సంతోల ఇల్లు ఏడుంటుంది?
అలా దుకాణం దగ్గరనే ఉంటుంది.
అయ్యో, నేను అట్లంటలే అమ్మ, అలా దుకాణమే ఏడుంటుంది?
అల్లింటి దగ్గరనే ఉంటుంది దుకాణం, గది కూడా తెలియదా అన్న?
అయ్యో అవ్వా, నన్ను కన్ఫ్యూజ్ చెయ్యకులి. ఇంగో అలా ఇల్లు అలా దుకాణం ఏడుంటుంది?
గట్ల అడగచ్చు కదా అన్న, బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది.
అవునా, ఓకే ఓకే. బస్ స్టాండా? ఇంతకు బస్ స్టాండ్ ఎక్కడ ఉంటుంది?
సంతోష్ వాళ్ళ దుకాణం దగ్గర ఉంటుంది.
అయ్యో అవ్వా, మళ్ళీ ఫస్ట్కి వచ్చినావా? ఇంగో సంతోషోళ్ళ దుకాణం, సంతోషోళ్ళ ఇల్లు, బస్ స్టాండ్ ఏడుంటుంది?
ఆ మూడు మా ఊర్లోనే ఉంటాయి అన్న.
నీకు దండం అవ్వ. హలో సంతన్న, కొరియర్ వచ్చింది, మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది? హనుమాన గుడి కాడ నుంచి చక్కగా రావన్నా. సరే సరే సరే, ఓకే.
అబ్బా అన్న, ఇదే ఫోన్ అప్లై చేయొచ్చుగా, ఇవరి దగ్గర నన్ను ఇచ్చినావు.
అబ్బో, ఈ అక్క బాగా హుషారే ఉంది. ఎప్పుడైనా పార్సల్ వచ్చినప్పుడు వీడికి జాగ్రత్తగా ఉండాలి. హనుమాన్ల గుడి కాడ నుంచి సక్క అంటే గిటు.
హలో, బస్ స్టాండ్ కాడ ఉన్నారా? ఇగో ముంగటికి రారి, చక్కగా ముంగటికి వచ్చినాక ఒక కమాన్ కనిపిస్తుంది. కమాన్ నుంచి లోపలికి రారి, నేను ఎదురుగానే ఉంటా.
ఓకే ఓకే, వస్తున్నా.
సరే సరే. అబ్బా అన్న, నేను ఏమో అనుకున్నా కానీ ఈ మధ్య సైకిల్ మీద కూడా పార్సల్ తెత్తురా?
వస్తున్నామన్న, సైకిళ్ళ మీద పొల్యూషన్ కాదని. మీ పేరు సంతోషే కదా?
నాదే దుకాణం సంతోషాన్ని ఉంటుంది చూడు.
ఓటీపీ చెప్పులి.
OTP 1234.
1234. Okay, ఇస్తున్నా అన్న. ఇంగో.
అన్న ఇంట్లో మరి నేను ఆర్డర్ పెట్టింది అయితే కరెక్టే వస్తుంది కదా?
వస్తా అన్న, నువ్వే ఆడ పెడితే అదే వస్తుంది.
అదే మరి బాగా ఇంపార్టెంట్ది ఇది.
అవునా అన్న, మరి ఇంతకు ఏం ఆర్డర్ పెట్టినావు?
నీకు చెప్పుడు కాదు, చూపిస్తావు.
అగో అన్న, అగ్గిపెట్టెలు ఆర్డర్ పెట్టినావు.
ఏదనుకున్నావు, మొన్న ఒక్క అతను అగ్గిపెట్టి అడిగితే నాకు ఇయ్యమంటే ఇయ్యలేడు, అందుకని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన. కరెక్ట్ వచ్చింది కదా, thank you తమ్ముడు.
రూపాయి అగ్గిపెట్టె కోసం 40 రూపాయలు డెలివరీ ఛార్జ్ పెట్టిండు.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
హలో అన్న, ఎక్కడా? వస్తున్నా వస్తున్నా అన్న, కొద్ది ఇట్రా అన్న. OTP
4321.
4321. Okay. అబ్బా, ఇంకో అన్న. అన్న, ఏంటిదన్న ఇది? మెటా షార్ట్ అట.
తమ్ముడు, ఇది ఫోన్లో క్రికెట్ ఆడే బ్యాట్.
అవునా, మంచిగా ఉంటుందా?
చూడాలా మరి, మంచిగా ఉంటే ఉంచుకుంటా, లేకుంటే రిటర్న్ పెడతా.
సరే అన్న. అన్న, మిమ్మల్ని యూత్ ఎక్కడ చూసినట్టు కొడుతుంది.
అయ్యో, నువ్వు యూట్యూబ్లో చూసినావు కావచ్చు, పెళ్లి చూపుల దాంట్లో తాతయ్య క్యారెక్టర్ చేసిన నేను.
రైట్ రైట్ రైట్, చూసిన Kannayya వీడియోస్లలో ఉంటావు. Okay okay.
అవునా, సరే సరే. ఎవరన్నా మరి?
మాది ఇక్కడనే అన్న, గీ పక్కన చెర్లకొండపూర్ లేదా అక్కడ.
అవునా, ఓకే ఓకే.
అన్న, గీ డుంబు లేడా? డుంబు ఆట వాళ్ళ ఇల్లు ఎక్కడ?
గిట్లా కమన్ కార్డు ఉంటుంది.
ఓకే అన్న, thank you.
హలో అన్న, నేను ఫ్రీ ఫైర్ ఆడుతున్నా, కొంచెం బిజీ ఉన్నా. అదే ఒక సీరా.
ఇరా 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 ఇరా
ఇక్కడ లెఫ్ట్ చెట్టు కింద, చెట్టు తర్వాత.
అబ్బా అన్న, నన్నే అన్న, నేను కాదు, నేను కాదు, నేను పార్సల్ వచ్చిన.
ఓ అన్న, నేను కాదే ఫ్రీ ఫైర్ అనేది.
అవునా? ఇలా డుంబు అంటే వాళ్ళు?
నేనే.
మరి అట్లా చెప్తావు, వచ్చి పార్సల్ తీసుకో.
అరే తొక్కురా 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 తొక్కురా. అన్న ఒక నిమిషం, ఈ పార్సల్
అన్న ఓటీపీ చెప్పే.
1234.
ఓకే. ఇంకో అన్న.
అన్న, రాహుల్ మీద ఏమన్నా పార్సల్ వచ్చిందా?
ఏమో నాకేం తెలుస్తుంది, నా దగ్గర రాహుల్ లేడు, ఆయన మీద ఏం లేదు.
అయ్యో అన్న, రాహుల్ పేరు మీద ఏమన్నా వచ్చిందా అని.
ఏం రాలేదన్న, అత్తే నేను ఫోన్ చేయనా?
సరే, thank you అన్న.
ఫోనే అవు ఇల్లునే ఉంది. నేను ఒకటేసారి గాలి తిని. అమ్మో. హలో రమణ, అడ్రస్ చెప్పులి. ఏంటిది? వరుణ్ సాయా? వరుణ్ సాయి అమ్మనా? ఓ ఓకే ఓకే అత్తున్నా. అవ్వా, ఇప్పుడు మళ్ళీ గామె దగ్గరకు కూడా ఏమన్నా పని కథం. అయ్యో అక్క, అప్పుడే చెప్తే అయిపోగా ఇంకోటి ఉందని.
నాకేం తెలుసన్నా, నేను రేపు వస్తా అనుకున్నా, ఇయ్యలేనే వచ్చిందా?
వచ్చింది కానీ ఓటీపీ చెప్పు.
ఏ లేదన్నా, ముందు నాకు చీర చూపియండి, తర్వాత ఓటీపీ చెప్తా.
నేను అనుకున్నట్టే జరుగుతుంది. ఇంకో అమ్మ.
అగో గీ కలర్ వచ్చిందేంది? నేను ఇచ్చింది వేరే కలర్.
ఏమో అమ్మ, నాకు తెలియదు, నేను ఇచ్చే నేను తీసుకొస్తా అంతే. ఒకసారి మీరు ఫోన్లో చెక్ చేసుకోవాలి.
నేను అప్పుడే చెక్ చేసిన, ఇంట్లో 10 కలర్లు ఉన్నాయి. నేను 10 కలర్లు వస్తాయి అనుకున్నా.
ఒకటే కలర్ వచ్చింది, కానీ ఇది నేను ఇచ్చిన కలర్ కాదు.
అయ్యో అమ్మ, నాకేది తెలియదు.
సరేగానన్నా, లోపల వేరే కలర్ చీర ఉంటే ఇయ్యు.
అట్లుండే అమ్మ, ఏది అడిగితే అదే ఉంటుంది, వేరే ఉండయి.
గట్లెట్లుంటాయి? ఫోన్లో చూసినప్పుడేమో 10 ఉన్నాయి, బ్యాగులో 10 ఉన్నాయా?
అయ్యో అమ్మ, నువ్వు ఏ కలర్ చూసి ఆ కలర్ ఆర్డర్ పెడితే అదే కలర్ వస్తుంది.
అబ్బా అన్న, నువ్వు చెప్పింది కరెక్టే, నేను ఇచ్చింది ఇదే కలరు, నేను నిన్ను టెస్ట్ చేసిన.
అయ్యో అమ్మ, ఏదైనా నమ్మకం కొద్దే ఉండాల, గిట్లుండద్దు.
మా జాగ్రత్త మాది.
సరే అని ఓటీపీ చెప్పమ్మా.
1920.
ఓకే.
ఒక నిమిషం ఆగన్నా, చీర చెక్ చేస్తా, ఏదైనా డ్యామేజ్ ఇస్తే రిటర్న్ పెడతా.
అయ్యో అక్క, అట్లా యూసుడు కాదు, డైరెక్ట్ పోయి నీళ్ళలో కూర్చు, కలర్ పోతే పోదో ఏర్పడుతుంది.
అబ్బన్న మంచి ఐడియా ఇచ్చినావు, కానీ నీళ్ళలో కూర్చున్నాక రిటర్న్ ఉండదు, నాకు తెలిసే. సరే ఓకే అన్న, thank you, చీర మంచిగా ఉంది.
అబ్బా ఆకలి బాగా అవుతుంది, కానీ ఇంకా పార్సల్ ఇవ్వాల, ఇంకా 10 ఇవ్వాల, అబ్బా టకటక ఇవ్వాల.